వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స నమస్కారం వెల్కమ్ టు హెల్తీ కాన్వర్సేషన్స్ విత్ ఐ డ్రీమ్ మీడియా నేను మీ ఛాన్సీ సో ఈ రోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరపడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు వెరికో వెయిన్స్ ఈ విషయానికి వస్తే పురుషుల్లో ఎక్కువగా కనిపించే ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి అసలు వెరికోస్ వెయిన్ అనేది ఎందుకు వస్తుంది మనం చూసుకున్నట్లయితే కాళ్ళు అంతా కూడా నరాలు చాలా వాపుగా బయట కనిపిస్తూ ఉంటాయి చాలా ఉబ్బినట్టుగా రెడ్గా ఆ రక్తనాళాలు కూడా బయటకు కనిపిస్తూ ఉంటాయి మరి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో అడిగి తెలుసుకుందాము నమస్తే అండి నమస్తే వెరికోస్ వెయిన్ విషయానికి వస్తే నార్మల్గా ఏదైనా పెయిన్స్ కానీ అలాంటివైతే మేనేజబుల్గా చేసుకోవచ్చు మరి వెరికోస్ వెయిన్ విషయంలో ఎలాంటి వైద్యపరమైన విధానాలు అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వెరికోస్ వెరీ ఎక్కువ గంటల తరుడు కూర్చున్నా ఈ సమస్య వస్తుందమ్మా సో ఎక్కువ సేపు సమస్య సర్వత్రా సో అతి ఏది పనికిరాదమ్మా ఎక్కువగా కాన్స్టెంట్ గా చేయకూడదు కూదమ్మా ఏ సమస్య వస్తుంది తర్వాత మీరు మొదట్లోనే చెప్పినట్లు మగవాళ్ళు ఎక్కువగా వస్తుంటుందమ్మా అలా అని చెప్పేసి ఆడవాళ్ళు రాదని లేదు ఆడవాళ్ళు కూడా వస్తుంటుంది సో మగవాళ్ళలో ఎక్కువగా వస్తుంటుంది ఈ వెరికోస్ వీన్స్ సమస్య వచ్చినప్పుడు ప్రాథమిక దశలో ఎలాంటి లక్షణాలు ఉండవు అమ్మా సో ఈ కాళ్ళ భాగంలో నరాలు ఉబ్బిపోసేసి కొంతమందిలో ప్రాథమిక ప్రాథమిక దశలో జస్ట్ ఒక ఆకుపచ్చ రంగులోనే లేత కనిపిస్తుంటాయి మన నరాలు ఉబ్బేసేసి క్రమక్రమంగా మరీ పెద్దగా అయిపోవడము తర్వాత క్రమక్రమంగా ఈ దాడును మనం ఈ దారాన్ని పే పేడితే ఏ విధంగా అయితే మందంగా తయారైపోతుందో ఒక తాడని చెప్తారమ్మా తాడలాగా తయారైపోతాయమ్మా కాళ్ళ భాగంలో సో ప్రాథమిక దశలో అంత ఇబ్బంది ఉండదు కానీ ఈ సమస్య పెరిగిపోయే కొద్దీ స్టార్ట్ అవుతాయి లక్షణాలు నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యము ఇలాంటివన్నీ మొదలవుతుంటాయి అన్నమాట సో దీన్ని కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల మా ఆ భాగంలో నల్లగా తయారు కావడము ఆ భాగంలో దురద పెట్టేసి పుళ్ళు తయారు కావడము ఆ పుళ్ళు పడినప్పటికీ మానకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మా అసలు ఈ వెరికోస్ మీన్స్ వచ్చేదానికి కారణం ఏంటంటే మా గుండె నుంచి బాడీకి అంతా రక్త సరఫరా జరిగిపోతుంటుంది సో పై భాగానికి జరిగిపోతుంటుంది ఈ గుండె భాగంలో ఉన్నటువంటి విభాగానికి జరిగిపోతుంది కడుపు భాగానికి జరిగిపోతుంది కాళ్ళ భాగానికి కూడా గుండె నుంచి బ్లడ్ సర్క్యులేషన్ జరిగిపోతుంటుంది అమ్మా ఓకే గుండె నుంచి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతున్నప్పటికీ మళ్ళీ ఈ యొక్క సర్క్యులేషన్లో వల్ల సర్క్యులేషన్ అయిన తర్వాత మంచి ఆక్సిజన్ మంచి బ్లడ్ అక్కడికి పోయిన తర్వాత అక్కడ తయారు చెడ్డు బ్లడ్ అంతా తీసుకొని మళ్ళీ పైకి మనం అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ వెరిగోస్ వీన్స్ ఉన్నటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఈ రక్తము పైకి ఫ్రీగా మూవ్ కాలేదమ్మా ఎప్పుడైతే రక్తము రక్తనాళాల ద్వారా ముఖ్యంగా వీన్స్ ద్వారా పైకి వీన్స్ ద్వారా మూవ్ కాలేదు అంటే రక్తనాళాల ద్వారా దమనుల ద్వారా కిందికి వస్తే వీన్స్ ద్వారా పైకి పోతుంటుంది అమ్మా సో ఇక్కడ ఏమైతుందంటే ఈ వీన్స్ లో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా విడలేదమ్మా సో ఎప్పుడైతే ఈ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా పైకి పోలేకపోతుందో అప్పుడు ఉన్న బ్లడ్ అంతా అక్కడ అక్యుములేషన్ అయిపోతుంది సో ఎక్కువ ఇప్పుడైతే బ్లడ్ అక్యుములేషన్ అంటే నిలువ ఉంటుందో దానివల్ల రకరకాల సమస్యలు వస్తుంటాయి సో ఎక్కువసేపు నిల్వ ఉండి ఎక్కువ కాలం నిల్వ ఉండడం వల్ల ఇన్ఫ్లమేషన్ రావడము ఇన్ఫ్లమేషన్ వల్ల నేను చెప్పినటువంటి లక్షణాలు రావడము ఇలా వివిధ రకాల ఇబ్బందులు ఎదురైనటువంటి పరిస్థితి ఏర్పడుతున్నామా కాబట్టి దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు ముఖ్యంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో అదేవిధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో విధంగా ఈ యొక్క ధూపనం ఈ స్మోక్ చేసేటువంటి వాళ్ళలో అదేవిధంగా ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో పోషకాహార లోపం ఉన్నటువంటి వాళ్ళలో ఇలాంటి వాళ్ళలో మరీ ఎక్కువ ఉండేదానికి అవకాశం కూడా ఉంటుంటుందమ్మా ఓకే ఓకే మరి దీనికి మన ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స ఉంది సార్ ఒకవేళ ఇంట్లో ఏదన్నా మనం మందుని తయారు చేసుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్లో ఇన్స్టెంట్ రిలీఫ్ కోసం ఏదైనా మెడిసిన్ ఉన్నాయమ్మా రెండు చెప్తాను చూడమ్మా ఇంట్లో తయారు ఔషధం చెప్తాను మార్కెట్ కూడా చెప్తాను నేను మూడు పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకుని వెరికోస్ మీన్ సమస్య నుంచి బయటపడవచ్చే నల్ల నువ్వులమ్మా నల్ల నువ్వులను కాస్త వేయించేసేసి ఒక ముప్పై గ్రాములు పొడి తీసుకోవాలి నల్ల నువ్వుల చూడ ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలమ్మా అదేవిధంగా శొంఠి శొంటి మనకు మార్కెట్లో శొంఠి పచ్చులు దొరుకుతాయి అమ్మా ముక్కలు దొరుకుతాయి పొడి దొరుకుతుంది సో షొంటి పొడి ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి అదేవిధంగా మిరియాలమ్మా మిరియాలను కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసేసి ఒక ముప్పై గ్రాముల మిరియాల పొడి తీసుకోవాలి నల్లనూల పొడి శొంఠి పొడి మిరియాల పొడి ఒక్కొక్కటి ముప్పై గ్రాములు సో మూడు కలిసేసరికి తొంభై గ్రాములు అవుతుందమ్మా తొంభై గ్రాములు ఒక నెలకి వాడుకోవాలి మీకు కరెక్ట్గా మీకు డోస్ కూడా చెప్తాను చూడమ్మా సో మార్నింగ్ వన్ అండ్ హాఫ్ గ్రాము ఈవినింగ్ వన్ అండ్ హాఫ్ గ్రాము అంటే అర టీ స్పూన్ కంటే కూడా సగం ఇంచుమించు ఓకే అర టీ స్పూన్ కూడా సగం ఇంచుమించు తీసుకోవచ్చు సో రోజు మూడు గ్రాములు అంటే నెలకి ఎంత అవుతుందమ్మా తొంభై గ్రాములు అవుతుంది అంతే కదమ్మా ముప్పై మూడు తొంభై సో ఈ విధంగా తొంభై గ్రాముల ఔషధాన్ని మనం కడుపులోకి తీసుకున్న తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటున్నారు అంతేగాని నేను ఏదో ఒకసారి ఐదు మాసాలకు ఆరు మాసాలకు తయారు చేసుకుని వాడుకుంటాను అంటే ఔషధ గుణాలు తగ్గిపోతాయి అమ్మా అంటే ఆశించిన స్థాయిలో రిజల్ట్స్ రావు కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకోవడం రిజల్ట్స్ రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటాయి స్పీడ్గా వచ్చేదానికి అవకాశం ఉంటుండదన్నమాట సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఉదయం ఒకటిన్నర గ్రాము సాయంత్రం ఒకటిన్నర గ్రాము చొప్పున తేనె తేనె వాడుకోవచ్చు లేకపోతే ఇదొక ఔషధాన్ని పల్చడి మజ్జిగల కలిపి తీసుకోవచ్చు ఇదే ఔషధాన్ని పల్చటి పాలలో కలిపి తీసుకోవచ్చు లేదా మరి నీళ్ళలో గోరువెచ్చ నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు అమ్మా ఎవరికి ఎలా వీలైతే అయితే అలాగే తీసుకోవచ్చు సో అది వీలు కాలేదనుకోండి కాస్త పౌడర్ నోట్లో వేసేసుకొని కొంచెం అర్చినటువంటి నీళ్లు నోట్లో పోసుకొని పుక్కిలు చేసి కూడా మింగేసేయచ్చు మా సో మనసుంటే మార్గం ఉంది ఏదో ఒక పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఈ వెరికోస్ విన్స్ అనేటువంటి సమస్య తగ్గడమే కాకుండా భవిష్యత్తులో ఈ సమస్య వల్ల ఇతర ఇబ్బందులు రాకుండా కూడా ఉంటాయమ్మా మనం ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఈ నువ్వుల్లో లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా ఈ లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు బ్లడ్ సర్క్యులేషన్ పెంచేదానికి బ్లడ్ వెజల్స్ డైలెట్ అయ్యేదానికి తర్వాత రక్తము చిక్కగా కాకుండా పల్చగా ఉండేదానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ నువ్వులు అనేటువంటి లిగ్నాన్స్ అనే పదార్థాలు ఉపయోగపడతాయి అంతేకాకుండా ఇప్పుడు షొంఠమ్మ షొంఠిలో జింజరాలు షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క రక్తనాడాలను వేకవచ్చపరచడమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంపొందించడమే కాకుండా ఆ భాగంలో నొప్పి పోటు వాపు బాధ సలుపు అసౌకర్యం ఇలాంటివి రాకుండా కూడా చేసేటువంటి శక్తి ఈ యొక్క షొంటి జింజరాల్లో షాగులో ఉందమ్మా అట్లే మిరియాలు మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ బ్లడ్ ను పల్చగా చేసేటువంటి గుణం ఉండడమే కాకుండా రక్త ప్రసారాన్ని కూడా ఫాస్ట్గా చేసేటువంటి గుణము ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థంలో ఉంది సో ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఈ విధంగా ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటుండడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా త్వరగా సఫ్యమైన చె అవకాశం ఏర్పడుతుంట ఇది మనం ఇంట్లో తయారు ఔషధం మరి మార్కెట్ లో దొరికేటువంటి ఔషధాల గురించి మనం ఆలోచన చేసినట్లయితే మా ఈ లక్షణాది ఒకటి అని చెప్పేసి దొరుకుతుందమ్మా లక్షణం అంటే వెల్లుల్లి ఆధునిక వైద్య విజ్ఞానం ప్రకారం కూడా ఆధునిక వైద్య పద్ధతిలో చేసినటువంటి పరిశోధనలలో కూడా ఈ యొక్క లసున అంటే గార్లిక్ వెల్లుల్లి ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్యలో చక్కగా పనిచేస్తుందని చెప్పేసి మరి నిరూపణ కూడా జరిగిందమ్మా సో ఆ విధంగా వెల్లుల్లిని ప్రధానంగా ఉపయోగించి తయారు చేసినటువంటి ఔషధాన్ని వేలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేద మహర్షులు మనకు అందించడం జరిగిందమ్మా ఆది వాటి లక్షణ అంటే వెల్లుల్లి సో మనకు మార్కెట్లో దొరుకుతాయి టాబ్లెట్స్ ఉదయం రెండు టాబ్లెట్స్ సాయంత్రం రెండు ట్యాబ్లెట్స్ మింగేసి గోరవెత్స అనేది అమ్మా ఈ విధంగా రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల కూడా చాలా తక్కువ సత్ఫాలు కలుగుతాయి ఇప్పుడు వంటింట్లో మనం చెప్పుకున్నటువంటి ఔషధాన్ని తోడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా వస్తాయి మరి తీవ్రంగా ఉన్నప్పుడు ఈ రెండు కలిపి కూడా వాడుకోవచ్చు నేను ఇంతకుముందు ముందు చెప్పినటువంటి ఔషధము మనకు మార్కెట్లో దొరికేటువంటి లక్షణాది ఒకటి అయినటువంటి ఔషధం అట్లే పైపూతం అందుగా హింగు త్రిగుణ తైలం అని చెప్పేసి దొరుకుతుందమ్మా హింగు త్రిగుణ తైలం హింగు త్రిగుణ తైలం హింగు అంటే ఇంగువమ్మ ఇంగువ కూడా చాలా సువాసన భరితంగా ఉంటుంది పూర్వకాలం అయితే మన భారతీయ ఆచార వ్యవహారాల్లో భాగంగా సంప్రదాయాల్లో భాగంగా వంటకాల్లో భాగంగా మరి భారతీయుల్లో ఇంగు వాడకం ఉండేదమ్మా వంట వంట వంటకాల తయారీలో సరే వివిధ రకాల కారణాలైతే మరి ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ జనరేషన్ వాళ్ళకు ఇంగు అనేది కూడా తెలియనటువంటి దుస్థితిలో మనం ఉన్నామా ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయము చాలా అద్భుతమైనటువంటి గుణాలు ఇంగో కూడా ఉన్నాయమ్మా సో ఆ ఆయిల్ హింగు త్రిగుణ తైలం అనేటువంటి ఆయిల్ను మనకు తెచ్చుకొని మార్కెట్ నుంచి వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి భాగంలో అప్లై చేసి సున్నితంగా మర్దన చేయడం వల్ల కూడా చాలా త్వరగా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు కానీ ఇక్కడ మాత్రం మరొకటి గుర్తుంచుకోవాలమ్మా వెరికోస్ వీన్స్ వల్ల లాగా పడితే మాత్రము ఈ యొక్క హింగు త్రిగుణ తైరం వాడకూడదు తీక్షణ కూడా ఉంటుంది సో అటువంటి పరిస్థితుల్లో కావాలంటే నిర్గుండి తైరం ఇలాంటి వాడుకోవచ్చు వావిలాగుతో తయారు చేసినటువంటి ఆయిల్స్ దొరుకుతాయి నిర్గుండి తైలం నిర్గుండి అంటే వావిలి వాగులాక్తో తయారు చేసినటువంటి తైలాన్ని ఆ పుండు ఒకవేళ ఏర్పడితే వాడుకోవచ్చు పుండు లేకుండా నొప్పి పోటు సలుపు బాధ దురద అసౌకర్యం ఉంటే హింగు తిరిగిన హింగు తిరుగున తైలం వాడితే సరిపోతుంది ఓకే ఓకే సో వెరికోసం బాధపడే వాళ్ళు చక్కగా ఇంట్లో తయారు చేసుకునేది స్టోర్స్లో లో దొరికేది ఈజీగా మనం అప్లై చేసుకునేది అన్ని మెథడ్స్లో చెప్పారు ఈ మూడింట్లో మీకు ఏది పాసిబిలిటీ ఉంటుందో అది తెచ్చుకొని వాడుకోవచ్చు చక్కగా దీని నుంచి బయటపడవచ్చు సోరియాసిస్ విషయంలో మనం ఏ ఆయింట్స్మెంట్ తీసుకున్నా కానీ ఏమైనా పూత మందులు తీసుకున్నా కానీ చాలా కాస్ట్ ఉంటుంది కొంతమంది అది పేరు చేయలేరు కూడా సో ఇంట్లో ఏవైనా మన ఆయిల్స్ తయారు చేసుకునే అవకాశం ఉంటుందా అసలు ఈ సోరియాసిస్ని మనం తగ్గించుకునే ప్రయత్నం ఎలా చేయొచ్చు అంటారు సో చాలా చాలా ఉన్నాయమ్మా సోరియాసిస్ అనేది ఈ కాలంలో చర్మ వ్యాధుల్లో అగ్రస్థానాన్ని వహించిందంటే అతిశక్తి కదమ్మా సో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మరి చర్మ వ్యాధుల జాబితాలో అగ్రస్థానంలోకి చేరుకు చేరుకుంది సో సోరియాసిస్ వయస్సు నిమిత్తం లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అదేవిధంగా స్త్రీ పురుష తారతమ్యం లేకుండా స్త్రీలలోను పురుషుల్లోనూ ఇద్దరికి వచ్చేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది అంతేకాకుండా తల నుంచి కాళ్ళ వరకు ఎక్కడైనా మా ఏ సీజన్ లో రావచ్చు ఎక్కడైనా రావచ్చు ఏ సైజన్ లో రావచ్చు ఎప్పుడైనా రావచ్చు దీని యొక్క విధానం అలా ఉంటుంది అనమాట సో కొంతమందికి సోరియాసిస్ ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రమే ఆ యొక్క పరిమితం అయిపోయి మిగతా ప్రాంతాల్లో రాకుండా ఉంటే కొంతమందికి ప్రాథమికంగా కొన్ని ప్రాంతాల్లో సోరియాసిస్ మొదలై క్రమక్రమంగా బాడీ అంతా కూడా విస్తరించేటువంటి వ్యాపించేటువంటి అవకాశం ఉంటుంటుంది కొంతమందికి సీజన్లో ఉధృతం అయిపోయి మిగతాల్లో స్తబ్దుగా ఉన్నట్లయితే కొంతమందికి సంవత్సరం అంతా కూడా విపరీతంగా వేధిస్తూ పీడిస్తూ ఇబ్బంది పెడుతూ రకరకాల గురి గురిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సోరియాసిస్ పరిస్థితి మరీ తీవ్రంగా ఉన్నటువంటి వాళ్ళలో అయితే అమ్మా ఈవెన్ ఈ కీళ్ళ నొప్పులు ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కూడా వస్తాయమ్మా సోరియాటిక్ అంటారు అనమాట సో సోరియాసిస్ కు సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే గానీ ఆర్థరైటిస్ కూడా తగ్గదు విపరీతంగా భరించలేదు సో మరి మీరు అన్నట్లు ఈ సోరియాసిస్ సమస్యకి మందుగా వాడుకోవాలంటే సామాన్య వాణులనికి అందరినీ ద్రాక్ష పండయటువంటి పరిస్థితి ఉందమ్మా సో ఏదో కొద్ది భాగంలో కొద్దిగా గొప్ప అయితే ఆ ప్రాంతంలో అయితే సోరియాసిస్ సంబంధించినటువంటి మార్కెట్లో దొరికేటువంటి ఔషధాలు పైపూత మందుగా వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుంది కానీ మరి బాడీ అంతా మరి ఈ యొక్క సోరియాసిస్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో మరి వందలాది ఖర్చులు రోజు కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి కేవలం పైపుతమకే అవుతుందమ్మా పో ఈ నేపథ్యంలో మీరు చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా సో మన ఇంట్లో దొరికేటువంటి వస్తువులతోనే వాటికంటే మెండైనటువంటి ఈ యొక్క ఉపయోగాన్ని లబ్ధిని ఈ పైపూత మందుగా ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవాలంటేమా కేవలం మూడు పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి సోరియాసిస్ తగ్గించేటువంటి ఔషధాన్ని తయారు చేసుకోవచ్చు స్వచ్ఛమైనటువంటి పసుపు పొడి అమ్మ పసుపు కొమ్మలు దంచి తయారు చేసుకున్నటువంటి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి అదేవిధంగా కర్పూరం ముంట కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ అమ్మా ఏదైనా పర్లేదు మా మన ఇంట్లో దొరికేటువంటి కర్పూరం ముద్ద కర్పూరం కానీ ఏ కర్పూరం ఉంటుంది ఒక యాభై గ్రాములు సో పసుపు పొడి కర్పూరము తులసాఖ పొడి సో తులసాకు పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి తులసాకు చూడం మనం విచారించుకొని తెచ్చుకుంటే సరిపోతున్నామా లేదు మనకు ఆకులు బాగా విస్తారంగా పుష్కలంగా దొరికి మనం తులసాకు పొడి చేసుకోగలిగితే తులసాకులు తెచ్చుకొని బాగా నీడలో నాలుగు రోజులు కానీ ఐదు రోజులు కానీ బాగా ఎండబెట్టేసేసి పౌడర్ తయారు చేసుకుని వాడుకోవచ్చు ఈ ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పును అమ్మా ఈ పదార్థం అంతా బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలి ఇది నాణ్యానికి ఒకవైపు మరి వాడేటువంటి విధానం ఎలాగంటే రోజు ఒక్కసారి తగినంత పొడి ఇప్పుడు సమస్య కొద్దిగా ఉంటే కొద్దిగా పౌడర్ సరిపోతుంది సమస్య ఎక్కువ ఉంది అనుకోండి పౌడర్ కూడా ఎక్కువ తీసుకోవాలి తగినంత పొడి తీసుకొని కలబంద మీకు ఐడియా ఉంటుందమ్మా అలోవీరా అలోవీరాలో అని తెలుసు కదమ్మా గ్రామాలు పట్టణాలు నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట దొరుకుతుంది కలబంద గుజ్జు అంటే కలబంద ఆ భాగంలో ఆకుపచ్చ రంగు కింది భాగంలో ఆకుపచ్చ రంగు ఉండి మధ్యలో గుజ్జు ఉంటుందమ్మా ఆ గుజ్జును మనం చిన్న చాకుతో కానీ చిన్న స్పూన్తో కానీ తొలగించేసి ఆ గుజ్జును కాస్త మిక్సీలు వేసేస్తే అంత మిక్స్ అయిపోతుంది లేదంటే అలాగైనా వాడుకోవచ్చు సో ఈ తగినంత మనం చెప్పుకున్నటువంటి ఈ చూర్ణంలో అంటే పసుపు అదేవిధంగా కర్పూరము తులసాకు పొడిలో కలబంద గుజ్జు తగినంత వేసేసి బాగా ఒక తేనె లాంటి కాన్సిస్టెన్సీ వచ్చేటట్టు తయారు చేసుకోవాలమ్మా ఒక ఆయిల్ లాంటి కాన్సిస్టెన్సీ అనుకోండి సో ఆ విధంగా తయారు చేసుకొని సోరియాసిడ్ సమస్య ఎక్కువ ఎక్కడుందో ఆ భాగంలో అప్లై చేసి సున్నితంగా మర్దం చేసేయాలి తర్వాత అదే మళ్ళీ అదే ఆయిల్ అప్లై చేసేయాలి అదే మెడిసిన్ ని నాట్ ఆయిల్ అదే మెడిసిన్ అప్లై చేసేసి ఒక గంట సేపు ఉన్న తర్వాత కాస్త నీళ్ళతో స్నానం చేయడం కానీ తుడిచేయడం కానీ చేస్తున్నారు ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే సత్వరమే సోరియాసిస్ వల్ల కలిగేటువంటి అసౌకర్యము బాధ సలుపు దురద మంట ఇలాంటి లక్షణాలన్నీ తగ్గిపోతాయి పొట్టు రాలడము తగ్గిపోతుంది అదేవిధంగా సోరియాసిస్ ఉన్నటువంటి భాగంలో పొట్టు కిందనే ఎర్రగా ఉంటుందమ్మా పొట్టు లేచిపోయినప్పుడు బాగా ఎర్రగా రక్త బిందు మాదిరి కూడా కనిపిస్తూ ఉంటుంది ఆ ఎరుపు దాని మధ్య తగ్గిపోతుంది తరచుగా మళ్ళీ ఆ భాగంలో ఈ సౌర్య సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ పసుపులో ఉన్నటువంటి కుర్కుమిన్ను అదే విధంగా తులసిలో ఉన్నటువంటి యూజినాలు యూజిల్ని యాసిడ్ తర్వాత కర్పూరం నుండి ఈ యొక్క క్యాంఫరాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడతాయి అమ్మా సో వెంటనే తగ్గేందుకు ఉపయోగపడమే కాకుండా మరలా మరలా తరచుగా పునరాతం కాకుండా ఉండేందుకు కూడా ఇందులో రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి వీటన్నిటికీ తోడు కలబంద కూడా ఈ సోరియాసిస్ వ్యాధులు చాలా అద్భుతంగా పనిచేస్తుంది సో ఈ సోరియాసిస్ వ్యాధులు పొడి పొడిగా ఉంటుందన్నమాట ఆ చర్మభాగం ముఖ్యంగా ఎక్కడైతే ఆ సమస్య ఉందో అది మెత్తపరచడానికి ఉపయోగపడుతుంది అదేవిధంగా కణాలని ఫాస్ట్గా గోత్ కాకుండా ఫాస్ట్గా విభజన చెందకుండా కంట్రోల్ చేసే శక్తి శక్తి ఈ కలబందలో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి సో సోరియాసిస్ అనేటువంటి సమస్యలో చర్మము ఎక్కువగా విభజన చెందడం వల్ల చర్మ కణాలు ఎక్కువగా విభజన చెందడం వల్లనే జరుగుతుంటుంది ఈ చర్మ కణాలు ఎక్కువగా విభజన చెందకుండా ఉండేందుకు కలబందలు ఉన్నటువంటి వివిధ రకాల రసాయన పదార్థాలు ఉపయోగపడతాయమ్మా సో అంతేకాకుండా ఈ కలబంద వల్ల ఈ మంట తగ్గిపోతుంది చల్లగా ఉంటుంది కూలింగ్ నేచర్ ఉంటుంది కాబట్టి సో మనిషికి కంఫర్ట్బుల్ వచ్చేస్తుంది తర్వాత దురద తగ్గిపోతుంది తర్వాత డిస్కంఫర్ట్ తగ్గిపోతుంది ఇలాంటి అనేక రకాల ఉపయోగాలు కూడా కలబంద వల్ల కలుగుతాయమ్మా సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని మనం దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఓకే సరే ఇప్పుడు అందరికీ ఇంత మేబీ ఇంత టైం ఉండకపోవచ్చు ఏదైనా మార్కెట్లో గా ఉన్నది తెచ్చుకొని వాడుకుందాం అని చాలా మంది చూస్తుంటారు జాబ్ వాళ్ళు కానీ బిజీగా ఉన్నవాళ్ళు వాళ్ళందరి కోసం ఏదైనా మంచి మెడిసిన్ చెప్తారా చెప్తానమ్మా రెండు ప్రధానంగా డాక్టర్లు వాడేటువంటి రెండు ప్రధాన ఆయిల్స్ చెప్తానమ్మా నంబర్ వన్ వచ్చేసి పిండ తైలం దాని పేరు పిండ తైలం అమ్మా చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు పిండ తైలం వాడతారు అదేవిధంగా వేప నూనె కానుగ నూనె కలిపి తయారు చేసినటువంటి ఔషధం అంటే లేకపోతే మనమేం తయారు చేసుకోవచ్చు అమ్మా నింబాది తైలం అని చెప్పేసి దొరుకుతుంది కరంజ తైలం నింబాది తైలం నింబ అంటే వేప వేప తయారు చేసినటువంటి తైలం తెచ్చుకోవాలి అట్లే కరంజ తైలం కరంజ అంటే ఈ కానుగమ్మ గానుగ అంటారు గానుగ విత్తనాలతో గానుగ పప్పుతో తయారు చేస్తారు సో అవి రెండు మనకు మార్కెట్లో దొరుకుతాయి ఈ రెండు కలిపి తయారు చేసుకున్నటువంటి ఆయిల్ మనకు దొరికేట్లయితే తెచ్చుకోవచ్చు లేకపోతే మనమే రెండు కలుపుకుంటే సోరియాసిస్ ఆయిల్ తయారైపోతుంది సో ఈ పిండ తైలము సోరియాసిస్ భాగంలో మంట ప్రధానంగా ఉన్నప్పుడు పిండ తైలం వాడాలమ్మా ఓకే దురద నొప్పి ప్రధానంగా ఉన్నప్పుడు ఈ యొక్క నింబాది తైలము కరంజ తైలము కలిపి తయారు చేస్తున్నటువంటి ఔషధం వాడుకోవాలి ఇది కొంచెం గుర్తి వాడుకుంటే సరిపోతున్నాం సోరియాసిస్లో మంట ప్రధానంగా ఉంటే పిండ తైలము లేదా నొప్పి దురద ప్రధానంగా ఉంటే నింబాది తైలము కరంజ తైలము కలిపి వాడుకోవాలి లేకపోతే అది ఇది రెండు ఉన్నాయి అనుకోండి అదొక పూట ఇది ఒక పూట వాడుకోవాలి పరిస్థితిని బట్టి వాడుకుంటే సరిపోతున్నామా కాబట్టి నేను చెప్పినట్లు మొదట్లో చెప్పినట్లు మనం సొంతం తయారు చేసుకుని వాడుకోవచ్చు లేదంటే మరి వీలు కానటువంటి వాళ్ళు విధంగా మార్కెట్లో ఇలాంటి ఫేమస్ మెడిసిన్స్ తెచ్చుకుని వాడుకున్న సమస్య నుంచి బయటపడవచ్చు ఓకే ఓకే మరి సోరియాసిస్తో బాధపడే వాళ్ళందరూ కూడా మీకు అసలు ఎలా అవైలబుల్ ఉంటే అలాగా ఇంట్లో తయారు చేసుకునేవి బయట దొరికేవి అన్ని కూడా మెన్షన్ చేసి ఇప్పుడు చెప్పారు కాబట్టి మీ సిచ్యువేషన్ని బట్టి మీరు ఆ మెడిసిన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో తయారు చేసుకోవచ్చు లేదా బయట కొనుక్కొని కూడా వాడుకొని సమస్య నుంచి త్వరగా బయటపడచ్చు అండ్ ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కామెంట్ చేయండి తప్పకుండా క్లారిఫికేషన్ ఇచ్చి ఒక మీ సమస్యకు పరిష్కారం ఇచ్చే ప్రయత్నం మన సుధం సరితో చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే